వసిష్ఠ మహర్షి బ్రహ్మర్షులలో అగ్రగణ్యుడు, నవబ్రహ్మలలో కీర్తించదగినవాడు, సప్త ఋషులలో ఉత్తముడు, ఇక్ష్వాకు వంశీయులకు కులగురువు, త్రిలోక పూజ్యురాలైన అరుంధతికి ప్రాణనాథుడైనవాడు. బ్రహ్మ మానస పుత్రునిగా జన్మించిన వశిష్ఠుడు దక్షుని కుమార్తె అయిన ఊర్జను వివాహం చేసుకున్నాడు. అతని సంతానమైన ఏడుగురు పుత్రులు తమ తపప్రభావంచే ఉత్తర మన్వంతరంలో సప్తమహర్షులుగా విరాజిల్లారు. ఆ తర్వాత వశిష్ఠుడు ఘోర తపస్సులో నిమగ్నుడై వాలిక్యాదుల వంటి బ్రహ్మర్షి శిష్యులను కలిగి బ్రహ్మతేజంతో వెలుగొందాడు. ఒకనాడు అయోధ్యారాజైన ఇక్ష్వాకుడు వశిష్ఠుణ్ణి తమ కులగురువుగా ఉండమని వినయంతో ప్రార్థించాడు. భూత భవిష్యద్వేది అయిన వశిష్ఠుడు విష్ణుమూర్తి శ్రీరామునిగా ఆ వంశంలో అవతరించనున్నాడని గ్రహించి అతని ప్రార్థనను మన్నించాడు. ఆనాటి నుండి ఇక్ష్వాకు వంశీయులకు కులగురవైనాడు వశిష్ఠుడు. ఇక్ష్వాకుని కుమారుడైన నిమి చక్రవర్తి తండ్రి వలె తను కూడా వశిష్ఠుని ఎడల భక్తి ప్రపత్తులను కలిగి ఉండేవాడు. అతనికి కొంతకాలానికి సత్రయాగం చెయ్యాలని సంకల్పం కలిగి వశిష్ఠుని వద్దకు వెళ్ళి విషయం తెలిపి హోతగా ఉండమని ప్రార్థన చేశాడు. అపూర్వమైన ఆ యజ్ఞానికి హోతగా ఉండటానికి తనకు అభ్యంతరం లేదని, అయితే ఇంద్రుడు చేసే యజ్ఞానికి వస్తానని ముందే చెప్పానని, అది పూర్తయ్యాక దీనిని ఆరంభిద్దామని తెలిపి వెళ్ళిపోయాడు వశిష్ఠుడు. నిమి చక్రవర్తి సత్రయాగానికి అన్నీ సిద్ధపరచుకుని వశిష్ఠుడు వచ్చేంత వరకు ఆగక అసహనాన్ని కలిగి గౌతమ మహర్షిని పురోహితునిగా పిలిచి యజ్ఞ ఆరంభం చేశాడు. వశిష్ఠుడు తిరిగి వచ్చేటప్పటికీ యాగం జరుగుతుండడం చూసి తృణీకార భావంతో తనకు తెలియజేయకుండా యాగం ఆరంభించినందుకు విదేహుడివి కమ్మని నిమి చక్రవర్తిని శపించాడు. అంతటా నిమి చక్రవర్తి కూడా క్రోధావేశంతో వశిష్ఠునికి తిరిగి అదే ప్రతిశాపం ఇచ్చాడు. ఆ తర్వాత గౌతముడు ఇత్యాది మహర్షులంతా ఆ నిమి చక్రవర్తి శరీరం పాడవకుండా సంరక్షిస్తూ యాగాన్ని పూర్తి చేశారు. అయితే నిమి చక్రవర్తి యజ్ఞ ఆరంభంలో చిరంజీవిత్వం సంకల్పించినందున అతనిని సమస్త జీవుల నేత్ర పద్మాలకు కనురెప్పై ఉండేలా వరమిచ్చారు ఇంద్రాది దేవతలు.
మన కంటిరెప్ప పాటే శాశ్వతంగా నిమి దేహం అయ్యింది. ఇంకా వశిష్ఠుడు కూడా నిమి శాపం వలన విదేహుడై మిత్ర వరుణులయందు తేజోరూపమున ప్రవేశించాడు. ఊర్వశి కారణంగా మిత్రవరుణుల నుండి బహిర్గతమైన తేజము నుండి వెలువడి కుంభంలో భద్రపరచబడ్డాడు. అగస్త్యునితో పాటు కుంభ సంభవునిగా తిరిగి దేహధారి కాగలిగాడు. అయితే తన తపశ్శక్తితో నిమి శాపాన్ని ఉపసంహరించగలిగిన దానికి తపోధనాన్ని వినియోగించక స్వేచ్ఛాజన్ముడై ద్విజన్ముడై తన ఆత్మశక్తిని లోకానికి చాటి చెప్పాడు. పిదప కర్దమ ప్రజాపతి కుమార్తె అయిన అరుంధతిని వివాహం చేసుకున్నాడు. ఈవిడ ఇసుక రేణువులను కూడా బియ్యపు గింజలుగా మార్చి అన్నం వండగల మహాత్మురాలు. పరమ ప్రతివతా శిరోమణిగా, సాధ్వీమణిగా అరుంధతి పేరు లోకాన శాశ్వతంగా నిలిచి ఉన్నది. వశిష్ఠుడు జనక మహారాజును ప్రార్థన మేరకు అక్షరం గురించి చేసిన తత్వబోధ గుహ్యమైనది, ఆనందభరితమైనటువంటిది. అంతేకాక దిలీప చక్రవర్తికి భృగు విద్యాధార వృత్తాంతము, సుందోపసుందోపాఖ్యానము, మాఘస్థాన ఫలాదులతో పాటు అష్టాక్షరి మంత్ర మహత్యము మున్నగునవి అనేక మోక్షదాయకాలను వివరించాడు. సత్యవ్రతుడు అనే రాజు సశరీరంగా స్వర్గానికి వెళ్ళేలా యాగం చెయ్యమని అడిగితే వశిష్ఠుడు అతనిని అటువంటి అసంజసమైనవి అడగరాదన్నాడు. అయితే సత్యవ్రతునితో విశ్వామిత్రుడు యజ్ఞం చేయించి త్రిశంకు స్వర్గానికి పంపగలిగాడు. కానీ వశిష్ఠుని మాటకి తిరుగులేక స్వర్గానికి చేర్చలేకపోయాడు. సకల సంపదలతో తులతూగే మంధాత చక్రవర్తికి కర్మస్వరూపము, బ్రహ్మస్వరూపము, భక్తియోగ స్వరూపం వంటివి వశిష్ఠుడు వివరించాడు. వశిష్ఠ మహర్షి స్మృతికర్తలలో ఒకరు. వశిష్ఠ స్మృతిలో 30 అధ్యాయాలు కలవు. దీనికే వశిష్ఠ ధర్మసూత్రమని ఇంకో పేరు కూడా ఉంది. ఋగ్వేదంలో దశమండలాలలో సప్తమండలానికి ద్రష్ట వశిష్ఠుడు. అందుచే ఆ సప్తమండలాన్ని వాసిష్ఠ మండలం అంటారు. భారతీయ సనాతన సంస్కృతి నిర్మాతలలో ఒకడైన వశిష్ఠుడు శ్రీ విష్ణు అవతారమైన రామచంద్రునికి గురువుగా నిలిచి ఆయనకు ఉపదేశించిన జ్ఞానమే యోగ వాసిష్టంగా పేరు పొంది తత్వశాస్త్రాలలో అగ్రస్థానాన్ని పొందింది. యోగ వాసిష్టం 6 ప్రకరణలతో 40,000 శ్లోకాలతో కూడి ఉన్నది.
ఇది రెండు భాగాలుగా పూర్వార్ధము, ఉత్తరార్ధము విభజించబడింది. ఆ తత్వబోధనలోని కొంత సారాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. అజ్ఞాన దశలో జీవునికి జగత్తుగా భాషించేది జ్ఞాని దృష్టిలో మిథ్య మాత్రమే. కలలోని వివిధ దృశ్యాలను మేలుకొన్నవాడు ఏ విధంగా కలగా గుర్తిస్తాడో అలాగే జ్ఞాని కూడా జాగ్రత్త అవస్థలో తను చూసేదానిని భ్రమగా గుర్తిస్తాడు. జగత్తు జగత్తుగా కనిపించడానికి చిత్తమే కారణం. దీనికే అవిద్య అని, సంస్కారమని, వాసన అని వివిధ నామాలు. అన్నిటినీ సంపూర్ణంగా త్యజించగలిగిన వాడు సాధకుడు దేహదారుడైనాడు. శరీర భ్రాంతిని వీడనాడి శాంతి స్వరూపుడై చిదానందంలో సుస్థిరంగా నెలకొని ఉంటాడు. ఈ జగత్తు మనకంటే భిన్నమైనది కాదు, మనం కల్పించుకున్నది. నేను అన్న భావన సైతం కల్పనలో ఒక భాగమేనని, సంకల్పం వలనే జగత్తు సృష్టించబడి లయిస్తుందనే మహాబోధను మనకు యోగ వాసిష్టం అందజేస్తుంది. ఈ యోగ వాసిష్టమే జ్ఞాన వాసిష్టమని, జ్యోతిర్వాసిష్టమని పిలువబడుతుంది. ప్రవృత్తి మార్గానికి, నివృత్తి మార్గానికి ఆదర్శప్రాయుడైన వశిష్ఠుని యొక్క కుమారులలో ఒకడైన శక్తి కుమారుడు పరాశరుడు. ఆ పరాశరునికి పుత్రుడైన వాడు వ్యాసుడు, అతని పుత్రుడు శుకుడు. వీరంతా మహనీయులే. వీరందరినీ స్మరిస్తూ వ్యాసుని స్తుతిస్తూ ఉన్న శ్లోకం లోక విదితమైనదే. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి. పరమపావన భరతవర్షంలో బ్రహ్మ తేజోమయమైన రూపంతో నిలిచిన వశిష్ఠుని కీర్తి ఆచంద్రార్కం చిరస్థాయిగా నిలిచిపోతుంది.